Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Friends, good morning. నేను మీ Rajasekhar, common man of India. Friends, మరి సింగరేణిలో ఉన్నటువంటి భూపాలపల్లి ప్రాంతంలో ఉన్నాం మనము. ఇక్కడ కార్మికులకు ఇచ్చే వృత్తి శిక్షణ కేంద్రంలో ఉన్నాం మనము. మరి ఇక్కడ ప్రత్యేకంగా మరి శిక్షణ కేంద్రంలో ఏ రకంగా ఉన్నారు, ఏ రకంగా మన మరి శిక్షణ ఇస్తున్నారు అనే విషయాలు లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, కమాన్ ఫ్రెండ్స్. మరి ఇక్కడ చూస్తున్నారు కదా సింగరేణి ఎంబ్లం, మనం ఎక్కడికి పోయినా ఇది కనబడుతుంటది. దీనికి మరి GVTC ప్రత్యేకంగా దీన్ని ఏర్పాటు చేసినట్టు తెలిసింది. ఈ లోపలికెళ్ళి మరి మిగతా విషయాలు కూడా తెలుసుకుందాం రండి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు చూసాం కదా, భూపాల్కి సంబంధించిన GVTC మేనేజర్ గారి ఛాంబర్లో ఉన్నాము. వీటి గురించి తెలుసుకుందాము. సార్ నమస్కారం సార్, బాగున్నారా సార్?
నమస్కారం. ఆ, బాగున్నా.
మీ వీటీసీ గురించి మన సింగరేణియన్స్ అందరికీ అలాగే ఇతరులకు కూడా, విద్యార్థులకు, గృహిణులకు కూడా తెలియజేద్దామని మా ఉద్దేశం. మరి వీటీసీలో మీరు ఎటువంటి ట్రైనింగ్స్ ఇస్తారు, మీ వీటీసీ గురించి పూర్తి వివరాలు కొద్దిగా మాకు తెలియజేయండి సార్.
సో మా వీటీసీ గురించి మీది మా అసిస్టెంట్ ట్రైనింగ్ ఆఫీసర్ ఉన్నారు. ఆ, సో మీకు డీటెయిల్గా మొత్తం చెప్తారు. ఆ, సార్ మీరు కొంచెం బయట వెళ్ళండి.
ఓకే మహేష్ గారు, గుడ్ మార్నింగ్. ఓకే సార్, మళ్ళీ కలుస్తాం మీకు.
Thank you.
ఓకే మహేష్ గారు, మరి ఇప్పుడు మేనేజర్ గారు చెప్పారు కదా, మరి మీ వీటీసీ ప్రత్యేకతలు ఏంటో చెప్పండి.
ఓకే ఓకే మా వీటీసీలో ఫస్ట్ రోజు morning eight o'clock start అవుతుంది డైలీ ప్రోగ్రామ్.
ఓకే.
ఎయిట్ ఫిఫ్టీన్కి డైలీ ప్రేయర్ ఉంటుంది. Prayer, safety pledge, national anthem.
అచ్చా.
Eight fifteen to eight twenty prayer ఉంటుంది.
ఓకే.
ప్రేయర్ కాగానే ఎయిట్ ట్వంటీ నుంచి eight forty five eight fifty వరకు యోగా యోగా క్లాసెస్ ఉంటాయి.
ఆహా. ఓకే.
యోగా కూడా చేయిస్తుంటారు యోగా ఇన్స్ట్రక్టర్ వచ్చి. అది అయిపోయాక నైన్ నైన్ ఓ క్లాక్ మా రెగ్యులర్ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి డైలీ.
అచ్చా అచ్చా.
సో ఈ రెగ్యులర్ క్లాసెస్కి వచ్చే అటెండెన్స్ స్టూడెంట్స్ ఎంత, ఏమేమి కేటగిరీస్ ట్రైనింగ్స్ ట్రైనింగ్ ఏమేమి training, refresher training, feedback training, contract workmen training, change of job training, I T apprentice training, next front line front line supervisors starter training.
అచ్చా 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 అచ్చా. అచ్చా అచ్చా. అంటే ఫ్రంట్ లైన్ సూపర్వైజర్ అంటే ఎవరండి వీళ్ళు?
ఇది మన ఫోర్మెన్, సర్దార్, ఫోర్మెన్స్ కంపెనీలో statutory training once in five years స్టాటరీగా ఈ ట్రైనింగ్ ఇస్తుండాలి.
అచ్చా అచ్చా. ఓకే ఓకే.
సో దాంట్లో పార్ట్గా ఈ ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళు నడుస్తున్నారు.
అచ్చా ఓకే. Okay.
Front line supervisors thirty two members. అలానే జేఎంఈటీస్ కొత్త రిక్రూట్మెంట్ చేసిన కంపెనీ, దాంట్లో ముగ్గురు వచ్చారు, ముగ్గురికి ట్రైనింగ్ ఇస్తున్నాం. తర్వాత ఈ వాల్వో ట్రైనింగ్ అని కంపెనీ ఈ near by villages, affected villages, unemployed youth కి కంపెనీ వాలంటరీగా వాల్వో మీద, ఈ వాల్వో డ్రైవింగ్ మీద ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి అక్కడ ఉన్న ఆఫ్ లోడింగ్ కాంట్రాక్ట్లలో వీళ్ళకి ఉపాధి కల్పించడానికి కంపెనీ ఈ వాల్వో ట్రైనింగ్ అని ఇస్తుంటది.
అచ్చా. అచ్చా. ఉపాధి కల్పించటానికి. యా యా. ఓకే.
ఇది this is my room.
అచ్చా అచ్చా. Yeah, assistant training manager.
I'm I'm assistant training officer. This is my room.
Okay.
ఇది ఇన్స్ట్రక్టర్స్ ఇన్స్ట్రక్టర్స్ రూమ్.
ఓహో, ఒకసారి చూపిస్తారా?
ఎస్,
వావ్, వండర్ఫుల్ ఉంది.
ఇవన్నీ మనము వీళ్ళు ఈ వచ్చే ట్రైనింగ్ వాళ్ళకి చెప్పవలసిన సిలబస్, బుక్స్, ఎస్ఓపీలు, సేఫ్ ఆపరేటింగ్ ప్రొసీజర్, వాళ్ళు ఎట్లా సేఫ్టీగా పనిచేయడానికి ఏమేమి ఆపరేటింగ్ ప్రొసీజర్ ఉంటాయి వాటిని వీళ్ళకి వాళ్ళకి ఇస్తుంటాం మనం.
అచ్చా,
ఈ కాపీస్ కూడా వీళ్ళకి ట్రైనింగ్స్కి ఇస్తుంటాం మనం.
అచ్చా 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 అచ్చా.
వీళ్ళందరికీ ఈ కాపీస్ ఇస్తుంటాం. ఈ సేఫ్టీ ఆపరేటింగ్ ప్రొసీజర్ చెప్తూ ఈ కాపీస్ వచ్చిన ట్రైనింగ్స్కి ఇస్తుంటాం.
ఓకే ఓకే
ఇవన్నీ కూడా మెటీరియల్ బుక్స్. ఇది మా ఇన్స్ట్రక్టర్స్ రూమ్ అండి.
ఓకే.
మనకి యాక్చువల్గా నలుగురు ఇన్స్ట్రక్టర్లు ఉన్నారు. ఇద్దరు మైనింగ్ సబ్జెక్ట్ చెప్పడానికి, ఒకళ్ళు ఎలక్ట్రికల్ సబ్జెక్టు, ఒకళ్ళు మెకానికల్ సబ్జెక్ట్ చెప్పడానికి.
ఓకే.
ప్రస్తుతం ఈరోజు మెకానికల్ అతను లీవ్లో ఉన్నాడు.
అచ్చా,
ముగ్గురు ఇన్స్ట్రక్టర్ మనకు అవైలబుల్ ఉన్నారు.
okay.
ఇతను సిహెచ్ ఆంజనేయులు గారు, head overman, instructor mining.
Hello sir. Okay sir. Okay,
ఓకేనా? Next ఇతను
Sir good morning. Good morning sir.
good morning.
A Ramesh,
Adepu Ramesh
అచ్చా అచ్చా,
instructor mining.
Okay, nice to meet అండి.
sir. Ramesh. Okay sir, thank you, thank you sir.
Okay, ఇతను ఇన్స్ట్రక్టర్ ఎలక్ట్రికల్ సబ్జెక్ట్ చెప్పడానికి A Ravi, R Ravi electrical subject చెప్తాడు ట్రైనీస్కి.
Okay.
ఓకేనా?
ఇంకొకరు ఆయన పేరేమి?
అతని పేరు ఏ దేవేందర్ అండి.
హాయ్ దేవేందర్ గారు, మీకు కూడా hi. Very nice to meet అండి.
ఇప్పుడు మనము lecture_hall నెంబర్ వన్లోకి వెళ్తున్నాము.
అచ్చా అచ్చా,
ఎక్కడైతే మనకి ట్రైనింగ్ నడుస్తుందో అక్కడ పోయి హాల్లో పోయి మనం చూద్దాం.
ఓకే
ఇప్పుడు క్లాస్ రూమ్లోకి వెళ్దామండి.
ఓకే.
ఎక్కడైతే ట్రైనింగ్ అవుతుందో classes.
Wow,
good morning అందరికీ, గుడ్ మార్నింగ్. ఇప్పుడు మనము class number lecture hall number వన్లో ఉన్నాము. ఇక్కడ మనకి రిఫ్రె రిఫ్రెషర్ ట్రైనింగ్ అంటే ఫుల్ డే కంపెనీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంటుంది. కంపెనీ యొక్క లేటెస్ట్ డెవలప్మెంట్స్ కానీ, కంపెనీ ప్రోగ్రెస్ గురించి, ఇంకా వాళ్ళు ఏమైనా మర్చిపోయిన నా సేఫ్టీ గురించి మెమరీ చేయడానికి, రికలెక్ట్ చేయడానికి రిఫ్రెషర్ ట్రైనింగ్ ఇస్తుంటుంది. ఆ రిఫ్రెషర్ ట్రైనింగ్ ఎంప్లాయీస్ అందరూ మా full day system, company morning to evening వాళ్ళకి మస్టర్ ఇచ్చి ఇక్కడ మన క్లాసెస్కి పంపిస్తుంటుంది. అన్ని డిఫరెంట్ మైన్స్ నుంచి డిఫరెంట్ కేటగిరీ ఎంప్లాయీస్ ఉంటారు. వాళ్ళకి మనం సేఫ్టీ మీద, కంపెనీ ప్రొడక్షన్ మీద, లేటెస్ట్ ఏమైనా కంపెనీలో ఏమైనా టెక్నాలజీలు వచ్చిన వాటి గురించి, కంపెనీ యొక్క ఫ్యూచర్ గురించి, ఫ్యూచర్ కంపెనీ యొక్క ఎట్లా ఉంటుందని వాటి గురించి వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాం. ఒక్కొక్కళ్ళకి వన్స్ ఇన్ ఫైవ్ ఇయర్స్ ఇస్తుంటాము. ఫైవ్ ఇయర్స్లో అంటే ఆ మైన్లో ఉన్న ఎంప్లాయీస్లో ప్రతి ఇయర్ ట్వంటీ పర్సెంట్ ఇస్తుంటాం.
అచ్చా
ఇస్తూ మా ఫైవ్ ఇయర్స్ అయ్యేసరికి వాళ్ళని ఆ మైన్లో వాళ్ళందరూ కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయ్యేటట్టుగా ఒక ప్రోగ్రామ్ క్యాలెండర్ షెడ్యూల్ చేసి ఆ షెడ్యూల్ వాళ్ళ మైన్స్ మీద పంపిస్తుంటాం.
అచ్చా అచ్చా
దాని ప్రకారం వాళ్ళ మైన్స్ వాళ్ళు ఎవ్రీ ఇయర్ ట్వంటీ పర్సెంట్ వాళ్ళ మైన్లో కవర్ అయ్యేటట్టుగా వాళ్ళ బ్యాక్ లాగ్ ఎవరు చూసి వాళ్ళని ట్రైనింగ్ పంపిస్తుంటారు.
అచ్చా.
దాని ప్రకారం మీకు ట్రైనింగ్ ఇస్తుంటారు.
అంటే ఈ బ్యాచ్ రావాలంటే ఇంకా ఫైవ్ ఇయర్స్ కావాలి.
ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఇప్పుడు తీసుకున్న వాళ్ళు మళ్ళీ ఫైవ్ ఇయర్స్ మళ్ళీ వస్తారు.
మన next five years.
ఓకే డియర్ బాయ్స్, నన్ను ఎప్పుడైనా చూసారా? చూసినా?
Yes yes.
సింగరేణికి సంబంధించిన అన్ని టెక్నాలజీస్, ఏ ఏ టెక్నాలజీ, డ్రాగ్ లైన్ కానీ, సర్ఫేస్ మైనర్ కానీ, కంటిన్యూస్ మైనర్ కానీ, బోల్టర్ మైనర్ ఎప్పుడైనా చూసిరా మీరు? నేను ముప్పై ఎనిమిది ఏళ్ళు చేసిన, నేను చూడలే.
నేను రిటైర్డ్ ఎంప్లాయీని సింగరేణిలో. తర్వాత యూట్యూబ్ ఛానల్ పెట్టి మన సింగరేణి టెక్నాలజీ ఏంటి, వెల్ఫేర్ ఏంటిది, సేఫ్టీ ఏంటిది అనే వీడియోలు తీస్తున్నా. వాలంటరీగా గోలేటి టు సత్తుపల్లి దాకా పోయినా. అంటే మీరు సింగరేణి ఎంప్లాయీస్ కాబట్టి మీకు తెలియని నాలెడ్జ్ ఎంతో ఉంది మనకు సింగరేణిలో. మనం ఒక బావిలో పని చేస్తాం, అంటే రెండు మూడు బావిలలో పని చేస్తాం. మిగతా బావుల టెక్నాలజీ తెలియదు కదా, వాళ్ళు ఏం చేస్తారు ఏంటిది అనేది. అది తెలుసుకుంటానికి ఐదు వందల వీడియోలు ఉన్నాయి. ఎందుకంటే రేపు మంచి మంచి స్టేజ్కి వెళ్ళిపోతారు బాబు. నేనే చెప్తాను, నా ముప్పై ఎనిమిది ఏళ్ళ సర్వీస్లో నేను ఎప్పుడు సర్ఫేస్ మైనర్ చూడలేదు, కంటిన్యూస్ మైనర్ చూడలేదు, డ్రాగ్ లైన్ చూడలేదు, ఏం చూడలేదు. ఆఫ్టర్ రిటైర్మెంట్ మొత్తం నాలుగేళ్ళ నుంచి తిరుగుతాను. అన్ని టెక్నాలజీ సింగరేణిలో ఈ టెక్నాలజీ లేదు అనేది లేదు. యూట్యూబ్లో అన్నీ తీసిపెట్టినా మీరు ఫ్రీ టైంలో చూసుకోండి. Okay, common man comments.
Lecture hall టూకి వెళ్తున్నాం.
ఇక్కడ ఏం చేస్తారండి?
ఇక్కడ మనం lecture hall టూలో ఐటీఐ అప్రెంటిస్లకి ట్రైనింగ్ ఇస్తున్నాము.
అదే ఓకే,
ఈ ఐటీఐ అప్రెంటిస్లు ఎవరు గవర్నమెంట్ ప్రోగ్రాంలో డిఫరెంట్ కంపెనీస్కి ఐటీఐ అప్రెంటిస్లకి అన్ఎడ్యుకేటెడ్ అన్ఎంప్లాయిడ్ యూత్కి మనకి ట్రైనింగ్ ఇవ్వమన్న భాగంగా సింగరేణి వ్యాప్తంగా ఐటీఐ అప్రెంటిస్ సెలెక్ట్ చేస్తుంటుంది.
వచ్చేసారు వచ్చేసారు.
సెలెక్ట్ చేసి దాంట్లో భాగంగా ఈ చుట్టుపక్కల భూపాలపల్లి చుట్టుపక్కల ఉన్న అప్రెంటిస్ని మన భూపాలపల్లిలో రిక్రూట్ చేస్తుంది. ఇక్కడ ఫీల్డ్లో సింగరేణి కంపెనీలో ఫీల్డ్లో వాళ్ళకి వర్క్ గురించి మనం ట్రైనింగ్ ఇచ్చి నేర్పించి వాళ్ళ మంచిగా తర్ఫీదు ఇచ్చి వాళ్ళ మంచిగా తయారు చేసి ఎలక్ట్రీషియన్ ఫిట్టర్ వెల్డర్గా వాళ్ళకి ఎగ్జామ్ కండక్ట్ చేసి మనము ఒక సర్టిఫికేట్ ఇస్తాం.
అచ్చా అచ్చా.
మా వీటీసీలో ఉన్న కాన్ఫరెన్స్ హాల్ దగ్గర ఉన్నాము. ఈ కాన్ఫరెన్స్ హాల్ చాలా ఇక్కడ స్పెషల్ ప్రోగ్రామ్స్ ఇప్పుడు ఇవాళ ఫ్రంట్ లైన్ సూపర్వైజర్కి ట్రైనింగ్ క్లాసెస్ నడుస్తున్నాయి.
ఇక్కడ ఏం చేస్తారండి? ఓకే,
దీనికి ఫ్యాకల్టీ కూడా డిఫరెంట్ ఎక్స్పర్ట్స్ ఫ్యాకల్టీని పిలిపించి వాళ్ళతో వీళ్ళ క్లాసులు ఇప్పిస్తుంటాం. సో ఇటువంటి క్లాసెస్ స్పెషల్ క్లాసెస్ ఈ కాన్ఫరెన్స్ హాల్లో నడుస్తాం నడిపిస్తుంటాం. సో ఈరోజు ఈరోజు క్లాసెస్ నడుస్తున్నాయి, చూద్దాం రండి.
ఒకసారి వెళ్దామండి.
ఈరోజు మనకి కాన్ఫరెన్స్ హాల్లో ఫ్రంట్ లైన్ సూపర్వైజర్ క్లాసెస్ మనకి sir Shri G V N Vijay Kumar sir, D G M deputy general manager Simtars incharge Ramagundam రీజన్కి sir, I S O internal safety organisation Ramagundam head sir తోటి స్పెషల్గా ఈరోజు వీళ్ళకి ఫ్రంట్ లైన్ సూపర్వైజర్కి క్లాసులు ఇప్పిస్తున్నాము.